Shri astrology ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, బుధవారం. అత్యంత శక్తివంతమైన ఈ మాఘమాసమయందు తిథి ద్వాదశి తర్వాత త్రయోదశి తిథి రావడం, అలాగే పునర్వసు నక్షత్రం, తదుపరి పుష్యమి నక్షత్రం. ఈ జన్మరాశిలో సంచ తొమ్మిదవ స్థానంలో చంద్రుడు సంచారం చేస్తూ ఈరోజు దశమ స్థానం తన సొంత ఇంటికి రావడం అత్యంత శుభకరమైనది. భాగ్యము దశమము అంటే ఒకటి ధనానికి సంబంధించిన విషయాల్లో విజయ అవకాశాలు, వృత్తిపరమైన విషయాల్లో ఇబ్బందులు పడుతున్న వారికి సర్దుబాటు చేసుకొని ముందుకు పోయే అవకాశం. అలాగే మీ ఇంట్లో మీకు సంతోషకరమైన శుభవార్తలు వింటారు. ఈరోజు అందరూ మనస్ఫూర్తితో కలిసి చాలా వరకు ఇబ్బందులు కలిగిన భార్యాభర్తల్లో కానీ, అన్నదమ్ముల్లో విరోధం కానీ, అక్క చెల్లెండ్రు విరోధం కానీ మార్పు కలగబోతుంది. వాళ్ళ విరోధం మాయమవడానికి కూడా అవకాశం ఉంది. కారణం కుజుడు చంద్రుడి పైన వీక్షణ, చంద్రుడు కుజుడి పైన వీక్షణ, ఇది కేంద్రాధిపతుల యొక్క చూపుల వల్ల అనేక విషయాల్లో రాజకీయ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారం దక్కించుకోవచ్చు. విద్యారంగంలో ఉన్న వారికి అనుకున్న స్థాయిలో విజయ అవకాశాలు మెరుగుపడడానికి అవకాశం ఉంది. అలాగే చాలా రోజులుగా ధన విషయం, అలాగే కోర్టు కోర్టు కేసుల విషయం పరంగా కానీ అనేక విషయాల్లో చిక్కుముడి విప్పించడానికి చంద్రుడు కుజుడు కలయికనే అధికారం దక్కించుకుని పోయే తులారాశి వారు. అలాగే ఈరోజు గురు మనకు లాభస్థానాన్ని, రాశికారకుని, అలాగే తృతీయ స్థానం పైన వీక్షణ ఈరోజు అత్యంత శుభకరం. ఎందుకంటే పునర్వసు నక్షత్రం అంటే గురు నక్షత్రం. ఈరోజు చాలా ఇబ్బందులు కలిగించి మానసికంగా జీవితంలో ఓడిపోయిన తులారాశి వారికి తిరిగి బతికించుకునే రోజు అవకాశం ప్రారంభమైనది. చిరు ప్రయత్నం తదుపరి చేస్తూ ముందుకు వెళ్ళడం వల్ల మీ పనుల్లో విజయ అవకాశాలు ఎక్కువగా ఉండడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఈ పంచమ రాశిలోకి శని దోషకారక స్థానంలో ఉండి మానసికంగా ఇబ్బందులు పడి ప్రేమ విషయంలో ఓడిపోయిన వాళ్ళు, అలాగే భార్యాభర్తల్లో విభేదం కలిగించుకున్నవారు, సంతానం కలగలేదని బాధపడుతున్న వారికి శుభవార్తలు వింటారు. ఈ బుధగ్రహం భాగ్య వ్యయాధిపతి. ఈయన పంచమ రాశిలో చేరినందువల్ల ఎక్కువగా మానసికంగా మనసులో గందరగోళం ఉన్న వారికి ఒక ఆత్మవిశ్వాసం కలిగి ముందడుగు వేసుకొని పెద్ద మనుషులు ఎంత సలహాలు ఇస్తే మీ యొక్క మనసులో అంత తేజస్వంతమైన మార్పు కలుగుతారు. అనేక విషయాల్లో తొందర తొందరగా ముందుకు వెళ్ళి మీ పనుల్లో విజయ అవకాశాలని సద్వినియోగం చేసుకుంటారు. తులారాశి వారు ఇంకా రాబోయే కాలం మీకు చాలా మంచి రోజులు ప్రారంభమైనాయి. శుభగ్రహాల అనుగ్రహం ఉంది. మానసికంతో మనల్ని ఇబ్బంది కలిగించి ఇబ్బందులు కలిగించి మోసగించిన వారిని కూడా నమ్మబలికి మోసగించిన వారిని కూడా క్షమించే గుణం మీకు అత్యంత శుభకరంగా ఉంటుంది. మీరు వాళ్ళ విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వదిలివేయవలసినదిగా కోరుచున్నాను. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులు ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. కుటుంబంలో ఒక మంచి శుభవార్త, వివాహాలు, వాహనాలు కొనుక్కోవడానికి, ఇల్లు కొనుక్కోవడానికి అవకాశాలు నిండిన రోజు ఈరోజు. ఈరోజు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి విజయ అవకాశాలు పెంపొందించుకోవచ్చు. అనేక విషయాల్లో విజయ శిఖరం కలిగిన రోజు. తోటి ఉద్యోగస్తులతో సంతోషకరంగా మంచి మనసుతో వాళ్ళని ఆశీర్వాదం చేసుకుంటారు. అత్యంత జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఉండాల్సిన అవసరం ఉంటుంది. పై అధికారులు తనిఖీలు చేయడానికి అవకాశం ఉండడం వల్ల మీరు చాలా ఓర్పుతో ఉండి విజయ అవకాశం పెంపొందించుకోండి. ఈరోజు I T రంగంలో ఉన్నవారికి విదేశీయం చేసుకునే అవకాశం నిండిన రోజు. అలాగే మీ వృత్తిపరమైన విషయాల్లో విజయ అవకాశాలు అధికంగా ఉంటాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రయత్నంలో వాళ్ళు ఫలితం దక్కించుకునే రోజుగా చెప్పడానికి అవకాశం ఎక్కువగా ఉంది. I T రంగంలో ఉన్న వారికి ఉద్యోగంలో వాళ్ళ జీత బాధ్యతలు పెరగడానికి అవకాశం ఉంది. అధికారం పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న కంపెనీ ద్వారా మీకు పేరు అలాగా మంచి పేరు ప్రతిష్టలు మీకు కలుగుతుంది. అలాగే ఈరోజు విద్యా విషయంలో పిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళ సలహాలతో ముందుకు వెళ్ళగలిగితే చదువులో, ఉద్యోగంలో నంబర్ వన్గా చాలా శుభకరమైన గ్రహాలు ఉండడం వల్ల ఎప్పుడు మనం చేసే ప్రయత్నాల్లో అలసట, ఇబ్బందులు, మానసిక ఒత్తిడి కలిగి ఉంటుంది. అలాగే ఉదయించిన సూర్యుడు తర్వాత శుభగ్రహాల అనుగ్రహం కానీ కదిలించబడితే మనం వెళ్ళకపోయినా పనులు జరిగిపోయే అవకాశాలు ఉంటాయి. అదే భగవంతుడు ఇచ్చిన గోచార ఫలిత వివరణ. అలాగే ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి అత్యంత శుభకరమైన రోజు. లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధనని కొనసాగించండి. మీ కుటుంబంలో అందరి ఆరోగ్యం మెరుగుపడాలి. అలాగే ఆర్థికంగా డబ్బులు పోగొట్టుకున్న వారికి కూడా తిరిగి డబ్బులు రావడానికి ప్రయత్నించండి. ఇచ్చిన చోట రావడానికి డబ్బులు ఈరోజు ఖచ్చితంగా డబ్బులు వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారం చేస్తున్న స్త్రీలకి కలిసి వచ్చే రోజులు ప్రారంభమైనాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల్లో ఐకమత్యం పెంపొందించండి. పిల్లల విద్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే ఈరోజు తులారాశి వారికి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల బుధగ్రహాధిపతి గురువు యొక్క అనుగ్రహం, చంద్రుడు మార్పు అత్యంత శుభకరమైన క్షణాలని ఆనందకరంగా తీసుకునే అవకాశం ఉంది. ఈరోజు గోచార ఫలితంలో మనకు తులారాశి వారికి సంపూర్ణ ఫలితాలు పూర్తిగా మీకు వివరించబడుతూ ఉన్నది. ఈరోజు గోచార రీతిగా మీరు మీ భావాలను మీ భాగస్వామిని తెలియజేస్తారు. ఇది మీ ఇద్దరి మధ్య గొడవను దారితీసే అవకాశం ఉన్నందువల్ల ప్రేమ రెట్టింపు సంఖ్యలో మీరు వాళ్ళ గౌరవాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ప్రేమ అనురాగంతో ఉండాలి. అలాగే చిన్న చిన్న రుణాలు తీసుకోవడం ద్వారా అవసరాలకు మించి డబ్బు ఖర్చు చేయడం మానసికంగా ఇబ్బందులు కలిగిస్తాయి. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రజా వ్యవహారాల్లో జోక్యం ఉంటుంది. బంధువుల మార్గంలో లాభాలు ఉంటాయి. పెద్దల సలహాలు వల్ల మార్పు వస్తుంది. వైద్య పనుల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. సంపద సంపదకు సంబంధించిన ఆలోచనలు పెరుగుతాయి. కొంత సహాయం ఆశించండి. ఉద్యోగులు మార్పు గురించి ఆలోచనలను మెరుగుపరుస్తారు. ఈరోజు స్ఫూర్తిదాయకమైన రోజు తులారాశి వారికి గోచార.
Astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.